ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
Ahmed Awad bin Mubarak Yemen దేశానికి కొత్త ప్రధానిగా నియమితులవ్వటం మధ్యప్రాచ్యంలో సంచలనంగా మారింది. ఎర్ర సముద్రంలో హౌతీ రెబల్స్ దుశ్చర్యలు యెమెన్ను అతలాకుతలం చేస్తున్నాయి. ఈ తరుణంలో హౌతీ రెబల్స్ వ్యతిరేకంగా పేరొందిన bin mubarak నియామకం మరింత కాకరేపనుందన్న వాదనలు వెల్లువెత్తుతున్నాయి.
అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన యెమెన్ ప్రభుత్వం విదేశాంగ మంత్రి అహ్మద్ అవద్ బిన్ ముబారక్ను కొత్త ప్రధానమంత్రిగా నియమించింది. ఇది దేశంలోని ఇరాన్ మద్దతు గల హౌతీ తిరుగుబాటుదారులకు కోపం తెప్పించే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. యునైటెడ్ స్టేట్స్, బ్రిటన్ ప్రతీకార దాడులను ప్రేరేపించిన హౌతీ తిరుగుబాటుదారులతో ఎర్ర సముద్రపు దాడుల తర్వాత అరేబియా ద్వీపకల్పంలోని పేద దేశంలో ఉద్రిక్తతలు పెరుగుతున్న సమయంలో bin Mubarak mine Abdulmalik Saeed స్థానంలో ఉన్నారు. యెమెన్ ప్రెసిడెన్షియల్ కౌన్సిల్ జారీ చేసిన డిక్రీ అధికారిక సభా వార్తా సంస్థ ద్వారా బిన్ ముబారక్ను ప్రీమియర్గా నియమించినట్లు ప్రకటించారు. అవుట్ గోయింగ్ ప్రధానమంత్రిగా అధ్యక్ష సలహాదారు పదవిని కేటాయించారు. యుఎస్లో యెమెన్ మాజీ రాయబారి అయిన బిన్ ముబారక్ 2015లో అతన్ని అపహరించి చాలా రోజులు బందీగా ఉంచిన హౌతీ తిరుగుబాటుదారులకు గట్టి విరోధిగా విస్తృతంగా పరిగణించబడ్డారు. అతను గతంలో యెమెన్ అధ్యక్ష కార్యాలయానికి చీఫ్ ఆఫ్ స్టాఫ్గా పనిచేశారు. 2018లో ఐక్యరాజ్య సమితికి ఆ దేశ రాయబారిగా కూడా నియమితులయ్యారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రభుత్వానికి ఆసరాగా నిలిచేందుకు 2015లో హౌతీలకు వ్యతిరేకంగా జోక్యం చేసుకున్న సౌదీ నేతృత్వంలోని సంకీర్ణ ఆర్కిటెక్టల్ బిన్ ముబారక్ ఒకరిగా కనిపిస్తారని యుఎస్ ఆధారిత సవంతి పరిశోధనా బృందానికి చెందిన యెమెన్ నిపుణుడు మహమ్మద్ అల్ బాషా అన్నారు. తిరుగుబాటుదారులు రాజధాని సనాను స్వాధీనం చేసుకున్న ఒక సంవత్సరం తర్వాత హౌతీలు బిన్ ముబారక్ నియామకాన్ని స్వీకరించే అవకాశం లేదు. బిన్ ముబారక్ హౌతీ తీవ్రవాదుల సమూహం చిరకాల విరోధి అని ఆయన అన్నారు. అంతేకాక అతన్ని నియామకం హౌతీలు అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రభుత్వానికి మధ్య ఉద్రిక్తతలను తీవ్రతరం చేసే అవకాశం ఉందని అంచనాలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇరానీయ మద్దతు గల సమూహాల పాశ్చాత్య వ్యతిరేక, ఇజ్రాయెల్ వ్యతిరేక యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ లో భాగమైన హౌతీలు నెలల తరబడి ఎర్ర సముద్ర రవాణాను వేధిస్తున్న విషయం తెలిసిందే. అంతేగాక వీరు యుఎస్, బ్రిటిష్ నౌకలే టార్గెట్గా ప్రతీకార దాడులకు దిగుతున్నారు. పెంటగాన్ ప్రకారం నవంబర్ 19 నుండి హౌతీలు కమర్షియల్ షిప్పింగ్, నావికా నౌకలపై 30కి పైగా దాడులు చేశారు.
పాలస్తీనియన్లకు సంఘీభావంగా అక్టోబర్ నుంచి గాజా స్ట్రిప్లో జరుగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి నిరసనగాను ఈ దాడులు జరిగినట్లు తిరుగుబాటుదారులు చెబుతున్నారు. ఈ దాడులు కొన్ని షిప్పింగ్ కంపెనీలను ఎర్ర సముద్రం నుండి తప్పించుకోవడానికి దక్షిణాఫ్రికా చుట్టూ తిరగడానికి ప్రేరేపించాయి. ఇది సాధారణంగా ప్రపంచ సముద్ర వాణిజ్యంలో 12% రవాణా చేసే కీలక మార్గం. ప్రతిస్పందనగా యుఎస్, బ్రిటిష్ దళాలు హౌతీ క్షిపణి సైట్లు, ఇతర సైనిక సౌకర్యాలను లక్ష్యంగా చేసుకుని దాడులు ప్రారంభించాయి. అయితే తాజాగా bin mubarak హౌతీలను తీవ్రవాద సమూహంగా గుర్తించాలని యూరోపియన్ యూనియన్కు పిలుపునిచ్చారు. ఎర్ర సముద్ర దాడుల నేపథ్యంలో ప్రభుత్వ దళాలకు సైనిక మద్దతును పెంచాలని వాదించారు. ఇక ఇప్పటి వరకు ప్రధానమంత్రిగా ఉన్న మైన్ అబ్దుల్ మాలిక్ సయీద్ను ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ చైర్మన్గా సలహాదారుగా వ్యవహరిస్తారు. తాజా ప్రధాని బిన్ ముబారక్ను సౌదీ అరేబియాకు సన్నిహితంగా భావిస్తారు. అయితే మండలి పునర్వ్యవస్థీకరణ వెనుక కారణాన్ని వివరించలేదు. యెమెన్ 2014 నుండి అంతర్యుద్ధంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ఇరాన్ మద్దతు గల రెబల్ హౌతీలు యెమెన్లో చాలా ప్రభావం చూపుతున్నారు. అత్యంత పేద అరబ్ దేశంగా పరిగణించబడుతున్న యెమెన్ హౌతీ రెబల్స్ తో యుద్ధంతో చాలా వరకు దెబ్బతింది. bin mubarak 2015లో అప్పటి ప్రెసిడెంట్ అబ్ద్ రబ్బు మన్సూర్ హౌదీతో అధికార పోరాటంలో Yemen presidential chief of staff గా పనిచేసినప్పుడు దేశంలోని ఇరాన్ సమ్మేళన హౌతీలచే కిడ్నాప్ కు గురయ్యారు. ఇది యెమెన్లో రాజకీయ అశాంతికి దోహదపడింది. ఇది హౌతీలు ప్రెసిడెన్షియల్ గార్డుల మధ్య శత్రుత్వానికి దారితీసింది. దీంతో అప్పటి ప్రభుత్వం అధ్యక్షుడి రాజీనామాకు కూడా దారితీసింది. ఇక 2018లో bin mubarak ఐక్యరాజ్య సమితికి దేశ ప్రతినిధిగా కూడా నియమించబడ్డారు. యెమెన్ పెరిగిన ఉద్రిక్తతలు మరియు భద్రతా సవాళ్లను ఎదుర్కొన్నందుకు ఈ తాజా నియామకం క్లిష్టమైన సమయంలో కీలకంగా మారింది. ఈ మార్పులు దేశ రాజకీయ దృశ్యంలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. హౌతీ తిరుగుబాటుదారులపై అతని తీవ్ర వ్యతిరేకత వేళ ఈ నియామకం అధ్యక్ష నాయకత్వ మండలి వ్యూహాత్మక చర్యగా పరిగణించింది. అతని విస్తృత దౌత్య అనుభవం హౌతీ తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా దృఢమైన వైఖరిని మండలి పరిగణలోకి తీసుకున్నందన్న అంచనాలు సర్వత్రా వినిపిస్తున్నాయి.